ఇప్పుడు ఎన్నికలు వచ్చినట్లయితే మీరు సిద్ధంగా ఉన్నారా? అందరినీ కలుపుకొని ఏ విధంగా వెళ్ళబోతున్నారు?
ఇప్పుడు ప్రతి రాజకీయ నాయకుడికి
అమ్మగారి పేరు మీద ట్రస్ట్ అని విన్నాం మేము, మధ్యాహ్నం భోజనం యొక్క
అవును సార్, సర్వ్ ఫర్ పీపుల్ అని చెప్పేసి, అంటే ఏదైతే మనం సొసైటీకి మనం ఇస్తామో
అవును. యువత అధ్యక్షుడిగా మీరు గాజువాకలో అనేక సేవలు అందించారు. కొత్తగా వస్తున్న యువతకి మీరు ఏమి ఇస్తారు సలహా ఇవ్వదలుచుకున్నారు?
నాకు గౌరవ పల్లా శ్రీనివాసరావు గారు అప్పచెప్పడం జరిగింది.
అవును.
అంటే ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము చేసిన
గ్రేటర్ పోరు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనం విశాఖ గ్రేటర్ మున్సిపాలిటీ 73వ వార్డులో ఉన్నాం. ఈరోజు మన ముఖ్య అతిథి కోసం మనం మాట్లాడుకోవాలి అనుకుంటే, ఎవరైనా కష్టం అని కానీ ఏదైనా సమస్య అని కానీ తన దగ్గరికి వచ్చినట్టయితే ఆ సమస్య తీరేంత వరకు కూడా వాళ్ళు వెన్నంటే ఉండి వాళ్ళకి అండగా నిలబడి అలా ఎన్నో సేవా కార్యక్రమాలు, వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడా రాజకీయ నేపథ్యం ఉండడంతో కూడా రాజకీయం మీద మక్కువతో సేవా కార్యక్రమాలు చేస్తూ, మరోపక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయాలు సిద్ధాంతాలతో పాటు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస ఆశయాలు తన ఆశయాలుగా తీసుకొని ఎన్నో అందించారు. అంటే గాజువాక ప్రాంతంలోనే తెలుగు యువత అధ్యక్షుడిగా కూడా చిన్న వయసులో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజలు మన్ననలు పొందిన వ్యక్తి ఈరోజు మన ముఖ్య అతిథి. ఆయనే 73వ టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ బలగం బాలనాయుడు గారు ఈరోజు మనతో ఉన్నారు. అనేక విషయాలు, రాజకీయ నేపథ్యం అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే ఈరోజు చేద్దాం. నమస్తే సార్ బాలనాయుడు గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి, బాగున్నాను సార్, thank you.
ఎలా ఉంది కూటమి వచ్చిన ఏడాదిలో మన పాలన కానీ పరిస్థితి ఎలా ఏ విధంగా ఉంది?
అంటే కూటమి పాలన గురించి చెప్పాలంటే, ఎందుకంటే ప్రజలు 5 సంవత్సరాలు వాళ్ళు పడిన కష్టం కానీ, అంటే ఒక వర్గమో ఒక ప్రాంతమో సుఖపడిందని లేదండి. కంప్లీట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఎలా కష్టపడ్డారో ప్రజలు, గాజువాక దానికి అతీతమేం కాదు.
అవును.
ఇక్కడ కంప్లీట్ పాలన ఆయన పాలనలో, గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారి పాలనలో అభివృద్ధి పడకేసింది. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఎంత సంతోషంగా ఉన్నామో సంవత్సరంన్నర నుంచి గడిచిన సంవత్సరంన్నర కాలంలో గాజువాక నియోజకవర్గ ప్రజలు కూడా అంతకు మించి రెట్టింపు సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా నడిపించే చంద్రబాబు నాయుడు గారితో పాటు రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక చదువుకున్న విద్యావంతుడు రాష్ట్ర అధ్యక్షుడిగా మా గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి నేతృత్వంలో అభివృద్ధికి ఎంతవరకు పాసిబిలిటీస్ ఉంటే అంతవరకు అభివృద్ధిని తీసుకెళ్తూ కనీవిని ఎరగని రీతిలో ఈరోజు గాజువాకలో అభివృద్ధి జరుగుతుంది. దాదాపు ఈ సంవత్సరన్నర కాలంలోనే 122 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులకు అభివృద్ధి శంకుస్థాపనలు చేయడం, అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్ళడం ఈరోజు మేము మా కల్లారా మేము చూడడం, మాతో పాటు గాజువాక నియోజక ప్రజలు చూస్తున్నారు సార్.
అలాగే ఉప ముఖ్యమంత్రి కూడా మీకు కలిసి వచ్చే అంశం, ఉప ముఖ్యమంత్రి గారు కూడా అవును.
అంత ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారి మాట లేకుండా కూటమి ఉండదండి.
అవును.
కూటమి అన్న మాట లేకుండా ఉప ముఖ్యమంత్రి గారు ఉండరు. ఈ రెండు కూడా అవినాభావ సంబంధం.
అవును.
ఈ రెండింటి కూటమి ఈ రోజు నిలబడిందంటే ఉప ముఖ్యమంత్రి గారి మూలాన, ఈ రోజు కూటమి ముందుకు వెళ్తుందంటే ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ పవన్ కళ్యాణ్ గారి మూలాన.
అవును. అవును. మీ ఎడ్యుకేషన్ కానీ విద్యాభ్యాసం ఇదంతా ఎక్కడ పూర్తి చేసుకున్నారు సార్?
ఎడ్యుకేషన్ అంతా నాది కంప్లీట్గా నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అండి. నా ఎంబీఏ వచ్చేసి నేను హైదరాబాద్లో కంప్లీట్ చేశాను.
హ్మ్.
నేను మా మామగారిది ఇక్కడ గొంతులోనిపాలెం గ్రామం.
హ్మ్. హ్మ్.
ఆయన గత 40 సంవత్సరాల నుంచి రాజకీయ నేపథ్యం ఉన్నారు. ఆయన ఈ వార్డే 73, అందరికీ పాత 61వ వార్డు, ఇప్పుడు 73, అందరికీ ఆయన సుపరిచితులు.
మన ఈ వార్డే 73. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆల్రెడీ ఆయన బీజేపీ నుంచి ఒకసారి కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది.
హ్మ్. హుహు. హ్మ్.
కంప్లీట్గా రాజకీయ నేపథ్యం గల కుటుంబం.
హ్మ్.
నా అన్నదమ్ములందరూ కూడా, నాకు ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు కూడా హైదరాబాద్లో సెటిల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఒక ఆయన తెలంగాణ ట్రాన్స్కోలో ఏడీగా చేస్తున్నారు, అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్గా.
హ్మ్. హుహు.
రెండో బ్రదర్ తన బిజినెస్ అక్కడ రన్ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అందరం కూడా బంధువర్గం అంతా కూడా గొంతునపాలెం గ్రామానికి సంబంధించిన అందరూ కూడా ఇక్కడే ఉంటున్నారు అన్న సోదరి మళ్ళీ.
హ్మ్. ఇటు ఇలా రాజకీయ నేపథ్యంలో ఎలా అడుగులేశారు ఎటువైపు?
నాకు తెలుగుదేశం పార్టీ మాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు ఎన్టీ రామారావు గారి వీరాభిమాని అండి.
హ్మ్. ఆ!
అంటే తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టంగానే ఆయన ఎన్టీ రామారావు గారిని కలవడానికి గాజువాక నుంచి మన ఏదైతే హైదరాబాద్ ఉందో ఆ రోజుల్లో సైకిల్ యాత్ర చేసిన 17 మందిలో మా ఫాదర్ ఒకరండి.
ఆ! హ్మ్. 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 ఆహా!
ఇక్కడ నుంచి అంటే విజయనగరం నుంచి కొంతమంది జాయిన్ అవుతే ఇక్కడ నుంచి ఆయన సైకిల్ యాత్ర 82లో సార్ కంప్లీట్ అంటే సైకిల్ యాత్ర చేసి ఆ రోజు ఇంకా సింబల్ సైకిల్ అని ఎవరికీ తెలియదండి.
ఆహా! ఆ! 80స్‌లో అనుకుంటాను కదా! అవును. హ్మ్. హ్మ్. సైకిల్ యాత్ర. అవును. ఆ! ఆహా!
అప్పటికి సైకిల్ సింబల్ పెడతారని తెలియదు.
ఆ!
ఎమ్మెల్యే క్వార్టర్స్లో పలానా రోజు అనౌన్స్ చేస్తున్నారు పార్టీ సింబల్ కూడా ఇవన్నీ అంటే ఆ రోజు ఆయన ఉత్సాహంగా కొంతమంది విజయనగరం నుంచి వచ్చిన ఆయన సన్నిహితులతో కలిసి ఇక్కడ నుంచి సైకిల్ మీద వెళ్ళారండి.
ఆ! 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 అవును. ఆ!
అంటే తెలుగుదేశం పార్టీ అన్నా ఎన్టీ రామారావు గారు అన్నా మాకు చంద్రబాబు నాయుడు గారు అన్నా ఎంత డెడికేషన్ అంటే మేము పుట్టక ముందు నుంచి నా కుటుంబం తెలుగుదేశం పార్టీతో అనుబంధం ఉందండి.
ఆహా! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అలా మా నాన్నగారు ఆయన ఆధ్వర్యంలో నేను కార్యక్రమాలకు వెళ్ళడం చిన్నప్పటి నుంచి, అటు స్కూల్కి వెళ్తూ కాలేజీకి వెళ్తూ ఎన్టీ రామారావు గారి గురించి కానీ తెలుగుదేశం పార్టీ చేసే సంక్షేమ పథకాలు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎలా ఆత్మగౌరవం గురించి ఎలా ఇబ్బంది పెట్టింది, తెలుగువారు ఎలా ఇబ్బంది పడ్డారు, ఇలాంటివన్నీ కూడా మా నాన్నగారి దగ్గర నుంచి నేను నేర్చుకోవడం.
హుహు. అవును. ఆ! చిన్న వయసులోనే ఇయన్నీ మీరు చూసారు.
అంటే తెలుగుదేశం పార్టీ భావజాలాలు మాకు నరనర జీర్ణించుకుపోయాను.
అంటే తెలుసుకున్నారు. అవును. హ్మ్.
అంటే మాకు తెలుగు పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ ఇంకోటి తెలియదు మాకు.
హ్మ్. అవును. హ్మ్.
అలా మాకు తెలుగుదేశం పార్టీతో అవినాభావ సంబంధం ఏర్పడడం.
హ్మ్.
తర్వాత నేను ఉద్యోగరీత్యా కొన్ని రోజులు నేను హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ తర్వాత డైరెక్ట్గా నేను వ్యాపార దీంట్లో మారడం, ఇమ్మీడియట్గా సమాజానికి మనం సేవ చేయాలనుకోవడం.
హ్మ్. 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 అవును.
2014-15లో పార్టీ అధికారంలోకి వచ్చింది.
హ్మ్.
నా వంతుగా ఇండైరెక్ట్గా నేను సేవ చేసుకుంటూ పార్టీకి ముందుకెళ్ళాను.
హ్మ్.
ఎప్పుడైతే పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వం నేను చూశాను 2016-17లో, మనం ఒక ఖచ్చితంగా మనం ప్రజలకు ఇంకా ఎక్కువ సేవ చేయాలంటే పల్లా శ్రీనివాసరావు లాంటి విద్యావంతుడి ఆధ్వర్యంలో మనం ముందుకెళ్తే మనం ఎక్కువ సేవ చేయగలం, భవిష్యత్తులో రాణించగలం అని ఆయన నాయకత్వం మీద నమ్మకంతో 2017-18లో నేను డైరెక్ట్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చానండి.
హ్మ్. 16, 10 అవును. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు నుంచి నేను గాజువాక నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడిగాను, అలాగే ఇక్కడ మన వార్డులో 73వ వార్డులో వార్డు సెక్రటరీగా, ఇప్పుడు వార్డు క్లస్టర్ ఇన్ఛార్జ్గా వివిధ పదవులు ఎవరైతే ఆయన బాధ్యతగా నాకు అప్పచెప్పారో ప్రతి బాధ్యత నెరవేర్చుకొస్తూ తెలుగుదేశం పార్టీ ఉన్నతికి మనం ప్రతి క్షణం పాటుపడ్డాం.
హ్మ్. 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 ఆ! హ్మ్. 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 అవును.
పార్టీ అధికారంలోకి తేవడానికి మనం సాయశక్తిలో మనం ప్రయత్నించాం సార్.
గతంలో ఎలా ఉన్నప్పుడు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గానీ, అప్పుడు వార్డులో ఎటువంటి సమస్యలుండేవి? ఏ విధంగా ఉండేది? వార్డు పరిస్థితి ఎలా ఉండేవి అసల?
ముఖ్యంగా చెప్పాలంటే ఈ 73వ వార్డు ఒక క్రిటికల్ వార్డు అండి.
ఆ! హ్మ్.
అంటే అర్బన్ పబ్లిక్, రూరల్ పబ్లిక్ కలిసి ఉన్న వార్డు ఇది.
హ్మ్.
అంటే దాదాపు మాకు 17,000 మంది జనాభా ఉన్న ఓటింగ్ ఈ వార్డులో సగం కొండ ప్రాంతం కలిసి కొంత ఫ్లాటర్ ప్లేస్ కలిసి ఉన్న ప్రాంతం అండి.
ఓకే. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ అత్యధికులు విద్యావంతులు ఉన్నారు, నిరక్షరులు కూడా ఉన్నారు మా వార్డులో.
ఉన్నారు. అవును.
అయితే ఏదైతే గత కార్పొరేషన్ ఎలక్షన్స్లో గెలిచిన ఆ రోజు కార్పొరేటర్ ఏదైతే అధికార పార్టీ కార్పొరేటర్స్ ఉన్నారో గెలిచిన మాటలు వాళ్ళు నిలబెట్టుకోకుండా కొన్ని రకాల అఘాయిత్యాలు ఏదైతే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలన్నా, ఎవరైనా ఏ కార్యక్రమం చేయాలన్నా అభివృద్ధికి వాళ్ళే అడ్డుపడేలాగా ప్రవర్తించేవారండి.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ విషయంలో మేము గొప్పగా పోరాడాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రజల పక్షాన మనం నిలబడ్డాం. ఆ రోజు 73వ వార్డులో జెండా మోసి ప్రజలకు ఏ కష్టం ఉన్నా మేము ఉన్నామనే భరోసా వార్డు ప్రజలకు కల్పించామండి.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ప్రతి గుమ్మానికి వెళ్ళాం, ప్రతి డోరు కొట్టాం, మేము ఉన్నామని వాళ్ళకి భరోసా కల్పించాం.
అవును. హ్మ్.
ఆ భరోసా వల్ల ఈరోజు పల్లా శ్రీనివాసరావు గారికి కావచ్చు, మా పార్టీ కావచ్చు, ఖచ్చితమైన మెజార్టీ రావడానికి కారణం ఆ రోజు మేము పడిన కష్టం, ప్రజలు మా మీద చూపించిన సానుభూతి అండి.
హ్మ్. హ్మ్. ఈ ఏడాది కాలంలో కూడా కూటమి వచ్చిన తర్వాత ఈ వార్డులోని ఎటువంటి అభివృద్ధి పనులు పూర్తయ్యాయి వరకు?
ముఖ్యంగా చెప్పాలంటే 73వ వార్డులో పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు అయినాక ఆయనకున్న విశాలమైన అధికారాలతో, ఎందుకంటే ఒక రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడిగా ఉండి, అంటే నాకు తెలిసి 175 నియోజకవర్గాల్లో జరగని అభివృద్ధి గాజువాకలో జరిగితే, అలాగే మా గాజువాక మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న 19-20 వార్డులోకెల్లా ఎక్కువ అభివృద్ధి నిధులు కానీ మా 73 వార్డుకే కేటాయించారండి.
ఆ! అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
దాదాపు 12 కోట్ల రూపాయల నిధులు ఇప్పటి వరకు వెచ్చించారండి.
ఆ! హ్మ్.
మనం చూస్తే వంటిల్లు జంక్షన్ నుంచి ఇప్పుడు మన కేకేఆర్ వాటర్ ప్లాంట్ వరకు ఏదైతే వర్క్ జరుగుతుందో VMRDA, ఆ వర్క్ పల్లా శ్రీనివాసరావు గారు 2014-19 ఉన్నప్పుడు మొదలుపెట్టిన వర్క్ మళ్ళీ తిరిగి ఆయనే వచ్చి పూర్తి చేస్తున్నారంటే ఆయనకున్న వర్క్ మీద నిబద్ధత.
అవును. అవును. హ్మ్. ఇప్పుడు ఐలాండ్స్ అన్నారు. అదేనా? ఐలాండ్స్ లాగా ఏదో వస్తుందని అన్నారు.
ఐలాండ్స్ అని అవునండి, ఐలాండ్స్ కావచ్చు, మధ్యలో పార్కు, ప్లే ఏరియా మొత్తం కూడా గ్రీన్ బెల్ట్ కింద దాన్ని డెవలప్ చేస్తారు. దాదాపు దానికి 8.5 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు సార్ మెజార్టీ. అలాగే ఎలక్షన్స్ మేము ఏవేదైతే 2019లో మా ప్రభుత్వం ఓడిపోయే సమయానికి ఎలా అయితే రోడ్లు ఉన్నాయో తిరిగి గత ప్రభుత్వం దిగిపోయేసరికి కూడా రోడ్లు అలాగే ఉన్నాయి. ఈ రోజు గాజువాకలో చూస్తే చెక్కు చెదరని రోడ్లు ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారంటే బ్లాక్ టాప్ రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు. ముఖ్యంగా నా వార్డు చూసుకుంటే ఉడా కాలనీ కావచ్చు, పక్క సనత్ నగర్ కావచ్చు, మా గొంతులోనిపాలెం గ్రామంలో కావచ్చు, అద్భుతమైన రోడ్లు, మెయిన్ రోడ్లు అన్నీ వేశారండి. దానికి తగ్గట్టు మంచినీటి సమస్య మా గొంతులోనిపాలెం కావచ్చు, గ్రామాల్లో గత 10-15 సంవత్సరాల నుంచి ఉన్న సమస్యని ఈయన ఎమ్మెల్యేగా అవ్వగానే కేవలం ఒక 6 నెలల్లోనే దాన్ని తీర్చడం, పలు రకాల అభివృద్ధి పనులండి. ముఖ్యంగా చెప్పుకుంటే అన్నిటికీ మించి అసలు విశాఖ జిల్లాకే తలమానికమైన ఆదర్శ గ్రౌండ్ అండి.
అవును,
గొంతులోనిపాలెం ఆదర్శ గ్రౌండ్ స్టేడియాన్ని ఈరోజు ఇండోర్ స్టేడియాన్ని అన్ని వసతులు, అంటే ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒకసారి రెండు సార్లు చూడడమే గగనమైన ఈ రోజుల్లో వారానికి ఒకసారి ఆ స్టేడియం మీద రివ్యూ చేసి తనకున్న ఆలోచన శక్తితో ఎక్కడ ఏ ఐటమ్ ఏ సంబంధించిన క్రీడా పరికరాలు రావాలో అవి ఆయన అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఈరోజు దాదాపు 10 కోట్ల రూపాయలు కేవలం ఆ స్టేడియంకే ఈరోజు ఖర్చు పెడుతున్నారు. అంటే రేపు పొద్దున్న గాజువాక నియోజకవర్గానికి తలమానికమైన స్టేడియం, అంతర్రాష్ట్రీయ స్టేడియం ఈ రోజు ఆదర్శ గ్రౌండ్ గా తీర్చిదిద్దుతున్నది. నా వార్డుకు ఉండడం, మా వార్డుకు ఉండడం, అది మాకు ఆయన ఇచ్చిన గొప్ప కానుకగా మేము ఫీల్ అవుతున్నాం.
మీ వార్డుకే దక్కుతుంది ఆ గ్రేటర్.
అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చూసుకుంటే అభివృద్ధికి చిరునామాగా 73వ వార్డు
మొన్న టీడీఆర్లో చేసే రోడ్డు ఏదేస్తారు, అది ఎక్కడండి? అది గొంతు.
అది గొంతులోనిపాలెం నుంచి, అది మీకు చెప్పాలి, గత 30-35 సంవత్సరాల నుంచి ఆ ఊరికి ఒక సమస్యగా ఉందండి.
అవును,
అది గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ప్రయత్నించి అవ్వలేదు, అంతకుముందు ప్రభుత్వంలో అవ్వలేదు. ఈ ఎన్నికల హామీలో భాగంగా గౌరవ శాసనసభ్యులు గారు మాట ఇచ్చారు, ఖచ్చితంగా ఆ రోడ్డుది మనం చూద్దామని. దాని ప్రకారం ఆయన కేవలం మనం అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపలే దానికి టీడీఆర్స్ అనేది అప్లై చేయించి దానికి సంబంధించిన యాజమాన్యాలతో మాట్లాడి ఈరోజు రోడ్డు సమస్యను తీర్చారు. మరొక నెల 15 రోజుల్లో ఆ రోడ్డు కూడా మొదలు పెట్టబోతున్నాం. అంటే దీర్ఘకాలికంగా ఉన్న సమస్య అండి, 30-35 సంవత్సరాల నుంచి నలుగుతున్న సమస్య.
అవును.
అంటే ఒక విద్యావంతుడు ఆలోచిస్తే ఎలా ఉంటుందో అని దానికి మూల కారణం పల్లా శ్రీనివాసరావు గారి దయతో ఈరోజు ఆ రోడ్డు కూడా అవుతుంది.
ఇంకా ప్రధానంగా ఏమున్నాయి వార్డులో? ఇంకా డ్రైన్లు కానీ రోడ్లు కానీ చేయవలసి?
ఇప్పుడు అంటే ఇంకా సమస్యలు అన్నది ఇప్పుడు నిరంతరం సమస్య లేకుండా ఏది ఉండదు సార్. ఇప్పుడు ఖచ్చితంగా సమస్యలు కంటిన్యూగా ఉంటాయి.
అవును,
దాన్ని మనం ఎలాగా సమస్యని మనం పరిష్కారం చూపగలిగాం అన్నది అనేది ముఖ్యం.
పరిష్కారం.
ఇప్పుడు చూసుకుంటే మా కొండ ప్రాంతం ఉంది, ఇప్పుడు పైడిమాంబ కాలనీ కావచ్చు, సింహగిరి కాలనీ కావచ్చు, ఏళ్ల తరబడి రిటైనింగ్ వాల్స్, అక్కడ వాటర్ సమస్య ఉంది.
అవును, అవును, అవును,
నీరు తగినంత నీరు అంటే కింద నుంచి పైన కొండ మీద వాళ్ళు ఇల్లు కట్టుకోవడం మూలాన అక్కడ నీటి సమస్య ఒకటి ఉంది.
అవును.
అలాగే రిటైనింగ్ వాల్స్ అంటే వర్షాలు అవి పడినప్పుడు పైనుంచి కొండరాళ్ళు బండరాళ్ళు మీద పడడం చాలా ప్రమాదకరంగా ఉంది.
అవును.
ఆ రిటైనింగ్ వాల్ ఖచ్చితంగా కంప్లీట్గా కొండ చుట్టూ ఏర్పాటు చేయడం, ప్లస్ అక్కడ మనకి ఏవైతే అంగన్వాడీ కేంద్రం ఒకటే ఉంది అక్కడ, అంగన్వాడీ కేంద్రాలు కూడా దాదాపు ఒక 2 నుంచి 3 అంగన్వాడీ కేంద్రాలు తీసుకురావాలన్న ఉద్దేశంతో మేము ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. అలాగే సామాజిక భవనాలు కూడా కొన్ని శిథిలావస్థకు చేరాయి, అవన్నీ ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది.
రావు.
పెద్ద సమస్యలే ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఆయన సహకారంతో తీరుస్తామన్న ఉద్దేశంతో మేము ఉన్నాం సార్.
అవును. అన్నా క్యాంటీన్ కూడా మీ ప్రాంతంలో ఉన్నట్టుంది.
మా వార్డుకి సంబంధించింది, బట్ నియోజకవర్గం సంబంధించింది. బట్ మా అదృష్టం ఏంటంటే అది మా వార్డులో లొకేషన్ ఉంది.
అవును. వార్డుకొచ్చింది. ఇక్కడ ఎలా ఉంది సార్? కూటమి వచ్చిన తర్వాత కూటమి అంటే మీరు ఒకలే కాదు, అటు జనసేన గాని, బీజేపీ నాయకులు గాని, ఏ విధంగా వాళ్ళ సహకారం ఉంటుంది? ఏ విధంగా కలుపుకొని ముందుకెళ్తున్నారు వార్డులో?
ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది, కూటమి నాయకత్వంలో ఎంత అద్భుతమైన మెజారిటీ తీసుకొచ్చాం.
హ్మ్. హ్మ్.
మీకు మీ దగ్గర అనాలిసిస్ ఆల్రెడీ ఉంటాయి.
హ్మ్. అవును.
నియోజకవర్గంలో ఏ వార్డులో రాని మెజారిటీ దాదాపు 57% మెజారిటీ మనం ఓటింగు మనం కూటమి ద్వారా మనం గౌరవ పల్లా శ్రీనివాసరావు గారు తెప్పించాం.
హ్మ్. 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 హ్మ్.
అంటే మేము ఎంత కష్టపడి ముగ్గురు అంటే 3 కూటమి నాయకులు ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కలిసికట్టుగా ఉండబట్టే అంత అద్భుతమైన మెజారిటీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అదొకటే మీకు ఉదాహరణ, మేము ఎంత కలిసికట్టుగా ఉన్నాం ఈ వార్డులో అన్నదాన్ని.
హ్మ్. హ్మ్.
అలాగే ప్రతి కార్యక్రమం కూడా కూటమి నాయకులు, మాకు బీజేపీ నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, మేము ఏ రోజు పిలిపించినా మా కార్యక్రమాలకి పూర్తి సహాయ సహకారాలు అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మాధవ్ గారు, గౌరవ్ మాధవ్, బీజేపీ పెద్దలు ఎంత కలిసికట్టుగా ఉంటున్నారో ఈ వార్డులో కూడా అంతకు మించి వార్డు నాయకత్వం కలిసికట్టుగా ఉంటుందండి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా, ఏ కార్యక్రమం అయినా కూడా ప్రభుత్వ పరంగా జరిగే ప్రతి కార్యక్రమం అందరినీ కలుపుకొని వెళ్ళడం, అందరితో కలుపుకొని వెళ్ళడం జరగడం మూలనే ఈరోజు ఏ సమస్యలు లేకుండా వార్డు ఉందండి.
హ్మ్. హ్మ్. అవును. మీ పార్టీ పెద్దలు గాని, వార్డున్న నాయకులు గాని ఏ విధంగా సహకారం అందిస్తూ ఉన్నారు?
మా పార్టీ ఇప్పుడు మా వార్డు సీనియర్ నాయకులు కావచ్చు, మా ప్రసాద్ శ్రీనివాసరావు గారు ఉన్నారు.
హ్మ్. అవును.
ఒక నియోజకవర్గ సమన్వయకర్తగా ఉండి కూడా తన పూర్తి సమయం ఏదైనా అవసరం ఉందంటే వార్డు విషయంలో, ఏదైనా మనకి అభివృద్ధి పనుల విషయంలో ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా ఆయన 100% ఆయన పూర్తి సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు.
అవునవును. హ్మ్. ఆ! హ్మ్.
అలాగే ఇప్పుడు వార్డు పెద్దలు, ఇప్పుడు వార్డు అనంత్ గారు కానీ మా పెద్దలు ఉన్నారు, అందరూ కూడా వారి వంతుగా ఏమేమి చేయగలరో ఆ సహాయ సహకారాలు ప్రజలకి అందిస్తున్నారండి.
హ్మ్. హ్మ్. అవును. అవునండి. అవును. హ్మ్.
కంటిన్యూ
స్టీల్ ప్లాంట్ సంబంధించిన నిర్వాసితులు కూడా మన ప్రాంతంలో ఉన్నారండి ఇక్కడ ఈ వార్డులో?
ఉన్నారండి, ఉన్నారు.
ఉన్నారు స్టీల్ ప్లాంట్. హ్మ్.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే మనకి చెప్పాను కదా, ఇక్కడ అర్బన్ ఏరియా మనది ఎక్కువ ఉండడం వలన అంటే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉన్నారు, కాకపోతే ఇక్కడ ఉన్న విద్యావంతులు కావడం వలన సమస్య ఏంటనేది పూర్తిగా అవగతం చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవగాహన చేసుకో.
అంటే ఎందుకు స్టీల్ ప్లాంట్ విషయం జరుగుతుంది ఇలాగా, ఎక్కడ తప్పు జరిగింది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని రకాల బెనిఫిట్స్ స్టీల్ ప్లాంట్కి ఇవ్వగలిగారు పల్లా శ్రీనివాసరావు గారి నేతృత్వంలో అన్నది మా వార్డు ప్రజలు పూర్తిగా అవగాహనతో ఉన్నారండి.
అవును. అవును. హ్మ్. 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 అవును.
ఆ విషయంలో వాళ్ళు ఫుల్ క్లారిటీతో ఉన్నారు. ఆ విషయంలో అయితే మేము చాలా సంతోషపడుతున్నాం.
అవును. ఇప్పుడు ఎన్నికలు వచ్చినట్లయితే మీరు సిద్ధంగా ఉన్నారా? అందరిని కలుపుకొని ఏ విధంగా ఎళ్ళబోతున్నారు? పార్టీ ఏ విధంగా మీకు మద్దతు ఇవ్వబోతుంది? ఏ విధంగా మీకు అండగా ఉండబోతుంది పార్టీ?
ఇప్పుడు ప్రతి రాజకీయ నాయకుడికి ఎన్నిక, ఇప్పుడు పిల్లలు విద్యార్థులకు ఎలా అయితే ఒక పరీక్షకి సన్నద్ధం అవుతారో ప్రతి రాజకీయ నాయకుడికి ప్రజాక్షేత్రంలో తేల్చుకుందామనే ఆశ, అవగాహన అన్నది ఖచ్చితంగా ఉంటుందండి.
హ్మ్. అవును. అవును. అవును.
మేము గత 8 సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేస్తూ ప్రజలకు సేవ చేస్తున్నా కూడా ఏదైతే అంతిమ లక్ష్యం ఏదైతే ఉందో ప్రజలకి ఇంకా నేరుగా ఒక ప్రజాప్రతినిధిగా సేవ చేయడం, ఒక పార్టీ నాయకుడిగా కన్నా ప్రజాప్రతినిధిగా సేవ చేయడం అన్నది ఒక రకమైన అది ప్రజలిచ్చే గౌరవం కింద లెక్క.
అవును.
ఖచ్చితంగా మనం సన్నద్ధంగా ఉన్నాం. పార్టీ ఆదేశాల మేరకు, అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు వాళ్ళు ఎటువంటి ఆదేశాలు జారీ చేసినా మనం ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
అవకాశం ఇచ్చినట్లయితే మీరు అందరినీ కలుపుకొని ముందుకెళ్తారు, మద్దతు అయితే ఉంది మొత్తం.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే ఎన్నికల ప్రక్రియ అనేది ఒక యజ్ఞం.
అవును. అవును.
ఇప్పుడు ఒంటెద్దు పోకడతో వెళ్ళిన ఏ రాజకీయ నాయకుడు విజయం సాధించిన దాఖలాలు లేవు.
అవును.
ఖచ్చితంగా మాకు ఎవరైతే వార్డు కుటుంబ సభ్యులు ఉన్నారో, మా సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరినీ కలుపుకొని ఖచ్చితంగా ఆ యొక్క ఎన్నికకు మేము సిద్ధంగా ఉన్నాం, వెళ్తామండి.
అవును. ఇప్పుడు అమ్మగారి పేరు మీద ట్రస్ట్ అని విన్నాం మేము, మధ్యాహ్నం భోజనం ఒక అది ఏంటి, అది ఎలా పుట్టుకొచ్చింది ఆ ఆలోచన మీకు?
అవును అవును సార్. అదే సరే, యాక్చువల్గా నేను బీబీఎన్ ఫౌండేషన్, యాక్చువల్ నాన్నగారి పేరు బలగ గౌరీ నాయుడు గారు చెప్పి యాక్చువల్గా నాన్నగారి పేరు, అటు బీబీఎన్ అన్నది మేము నా పేరు సిమిలర్గా ఉండేటట్టు చేసాం.
అవును.
రెండోది ఏంటంటే నాకు అబ్దుల్ కలాం గారు అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు అంటే నేను మహాత్మా గాంధీని నేను చూడలేదు.
అవును.
నేను చూసిన నేటి తరం నాకు చూసిన నాయకులు మహాత్మా గాంధీ అంత గొప్ప వ్యక్తిత్వం ఎవరైనా ఉన్నారు అంటే ఈరోజు అబ్దుల్ కలాం గారు. అంటే ఒక పేద కుటుంబంలో వచ్చి ప్రపంచం మెచ్చిన సైంటిస్ట్గా ఈరోజు ఆయన మన్ననలు పొంది భారతరత్న పొందారంటే మాలాంటి యువత, రాబోయే యువతకు కూడా ఆయన ఒక ప్రేరణ.
అవును. అవును. అవును.
అలాంటి వ్యక్తిత్వంతో నేను బీబీఎన్ ఫౌండేషన్ మొదలుపెట్టానండి. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నా ట్యాగ్ లైన్ కూడా ఉంటుంది, సర్వ్ ఫర్ పీపుల్ అని చెప్పేసి.
అవును.
అంటే ఏదైతే మనం సొసైటీకి మనం ఇస్తామో ఖచ్చితంగా రేపు పొద్దున్న సొసైటీ మనకి ఇస్తుందండి.
వస్తుంది. అవును.
ఆ ఉద్దేశం స్టార్ట్ చేసామండి. దాంట్లో భాగంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం.
అవును.
అంటే ఎవరైతే పిల్లలు ఫీజులు కట్టిన పిల్లలు ఉన్నారో వాళ్ళకి నేను ఫీజులు బీబీఎన్ ఫౌండేషన్ ద్వారా కట్టిన సందర్భాలు ఉన్నాయి.
అవును. అవును.
పేద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం కానీ, ఎవరైతే రోజు కూలీలు ఇబ్బందులు పడుతుంటే ఆరోగ్యరీత్యా చాలామందికి మనం సేవలు చేసామండి.
అవును.
అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు కార్యక్రమాలు చేసి దాదాపు 2 బ్లడ్ డొనేషన్ క్యాంపుల ద్వారా 672 యూనిట్లు మనం బ్లడ్ను మనం కలెక్ట్ చేయడం జరిగిందండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను వార్డులో పర్యటిస్తున్నప్పుడు చాలామంది వృద్ధులు నేను చూశాను, పెద్దవారిని.
అవును. అవును. అవును.
అంటే వారి పిల్లలు వాళ్ళ ఉద్యోగరీత్యా వాళ్ళు బతకాలి, వేరే దేశాలకి వేరే ప్రాంతాలకు వెళ్ళి పెద్దవాళ్ళని తీసుకెళ్లే అవకాశం లేక ఒక ఇంట్లో పెద్దవాళ్ళని వదిలేయడం అంటే వాళ్ళు కావాలని చేశారు నేను అనుకోను.
అవును. అవును.
ఎందుకంటే వాళ్ళ బతుకు తెరువు రీత్యా వాళ్ళు వేరే రాష్ట్రాలకి వేరే గ్రామాలకు వెళ్ళడం వలన ఆ ఇబ్బందులు నేను చూశాను.
అవును.
ఒక పూట భోజనంకి వాళ్ళు ఇబ్బంది పడడం దగ్గరుండి చూసాం.
అవును.
ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ఏదైనా కష్టంతో కూడుకున్నా పర్వాలేదు, మన ప్రజలకి మన పెద్దలకి మన అమ్మా నాన్న మన తాతయ్యలకి మనం చేస్తున్నాం అనే ఉద్దేశంతో నేను ఈ అంటే క్యారేజ్ అంటే మధ్యాహ్నం భోజనం క్యారేజ్ అనే పథకం మనం స్టార్ట్ చేసామండి.
అవును.
ఇదేంటంటే నాకు ఇది ప్రేరణ. ఎవరైతే ఒక వ్యక్తి దాదాపు భీమవరం దగ్గర రాంబాబు గారు అనే వ్యక్తి ఆ గ్రామంలో దాదాపు 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
హ్మ్. హుహు.
150 మంది వరకు ఆయన సర్వీస్ ఇస్తున్నారు.
ఆ!
నేను అది ప్రత్యక్షంగా చూసి ఎందుకు మన గ్రామంలో, మన వార్డులో, మన చుట్టుపక్కల మనం ఎందుకు చేయలేం, ఇది రాజకీయ అతీతంగా, ఇది వార్డు వరకు ఇస్తాను అనట్లేదు.
ఓకే. అవును. అవును.
నేను ఎంతవరకు అయితే సర్వ్ చేయగలను అది ఏ వార్డు అయినా పర్వాలేదు, యాక్సెసిబిలిటీ ఎంతవరకు అయితే నేను ఇవ్వగలను వాళ్ళకి ఎంతవరకు ఉందో అంతవరకు మనం ఇద్దామనే ఉద్దేశంతో ఇది మొదలుపెట్టింది.
హ్మ్. అవును. మీ శక్తి ఎంతవరకు ఉందో అంతవరకు. అవును. హ్మ్.
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ప్రతిరోజు మధ్యాహ్నం పూట ఎవరైతే నీడీ పర్సన్స్, ఎవరైతే పెద్దలు ఉన్నారో, వృద్ధులు లేదా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళు కానీ, లేదా వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ప్రతిరోజు మనం మధ్యాహ్నం 2 కప్పుల రైసు, ఒక కప్పు సాంబారు రసం లాంటిది జీర్ణమయ్యేది, ఒక కప్పు కర్రీ ఇచ్చేసి మనం పెరుగు, అంటే ఒక 4-5 ఐటమ్స్తో ప్రతిరోజు మధ్యాహ్నం వారింటి వద్దకే మనం క్యారేజ్ బాక్స్ ఇచ్చేసి, నెక్స్ట్ రోజు నా వాలంటీరు ఈ ఇచ్చిన క్యారేజీని తీసుకొచ్చేసి మళ్ళీ మన సిస్టంలో సబ్మిట్ చేయడం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. ఆ! హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. ఆ!
అది మొదలు పెట్టాం సార్. అది
ఎలా గుర్తిస్తున్నారు వాళ్ళని? వీళ్ళు వాళ్ళకి వృద్ధులు గాని ఒకటి.
అంటే ఇక్కడ మనకి అంటే పార్టీ పరంగా చూసుకుంటే మాకు పటిష్టమైన బూత్ వ్యవస్థ ఉందండి.
హ్మ్. ఓకే.
ఈ బూత్ వ్యవస్థలో ఏంటంటే అసలు ఏ ఇంట్లో ఎవరు నీడెడ్ ఉన్నారు, ఎవరికి నిజంగా అవసరం ఉందన్నది ఆ వ్యవస్థ ద్వారా మనకు తెలిసిపోతుందండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓహ్! హ్మ్.
అలాంటి వాళ్ళని మనం గుర్తించి, అంటే నేను 1000 మందికి 2000కి సర్వీస్ చేయలేనేమో కానీ నా చుట్టుపక్కల ఉన్న 100-200 మందికి చేయగలను ఉద్దేశంతో ఎవరైతే నిజంగా లబ్ధిదారులు, నిజంగా ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో మనం ఆ ఫిల్టరింగ్ అంతా చేసామండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నిజాయితీగా ఫిల్టరింగ్ అంతా బాగా వచ్చింది మనకి. దాని ప్రకారం మనం వెళ్తున్నాం సార్.
హ్మ్. అయితే ఒక టాస్కే అన్నమాట. ఒక టీమ్ అంతా ఉండాలి. టీమ్ వర్క్ కలిపి చేయవలసిన పని అది.
పెద్ద టాస్కే సార్, పెద్ద టాస్క్, అది చిన్న పని కాదు.
అవును.
ఎందుకంటే మధ్యాహ్నం బాక్స్ వస్తుందని వాళ్ళు ఒకసారి ఆశపడిన తర్వాత పండుటాకులు అయ్యి పోనీ ఈరోజు రాలేదు ఇంకో దగ్గరికి వెళ్ళి తిందాం అనేది వాళ్ళకు ఉండదు.
హ్మ్. అవును. ఆ! అవును.
ఎందుకంటే నడిసే ఓపిక కూడా ఉండదు.
ఆ! అవునవును.
అంటే మనం ఒక చిన్న పిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తున్నాం, నా ఇంట్లో నా పిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తున్నానో అంతే సమానంగా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం మొదలు పెట్టాం సార్.
హ్మ్. చేస్తావు. ఆ! అవును. మంచి కాన్సెప్ట్ సార్. మంచి కాన్సెప్ట్ అయితే తీసుకెళ్లారు.
Thank you sir.
చివరిగా తెలుగు యువత అధ్యక్షుడిగా మీరు గాజువాకలో అనేక సేవలు అందించారు. కొత్తగా వస్తున్న యువతకి మీరు ఏమి ఇస్తారు సలహా ఇవ్వదలుచుకున్నారు?
ఇప్పుడు మేము గత 4 సంవత్సరాలు తెలుగు యువత గాజువాక నియోజకవర్గ అధ్యక్షుడిగా ఒక బలమైన భారమైన బాధ్యత నాకు గౌరవ పల్లా శ్రీనివాసరావు గారు అప్పచెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము చేసిన పోరాటాలు ఎంత స్థాయికి వెళ్ళాయంటే దాంట్లో ఒక మచ్చుతునక నేను చెప్తాను.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏదైతే డీపాల్ స్కూల్ అని చెప్పేసి మనకి స్టీల్ ప్లాంట్లో ఉక్కు నగరంలో స్కూల్ ఉంది.
ఓకే. అవును.
ఆ స్కూల్లో ఒక విద్యార్థి రోడ్డు క్రాస్ చేస్తూ, అంటే ఏదైతే స్టీల్ ప్లాంట్ స్కూల్ నుంచి ఫార్మా బస్సులు రెగ్యులర్గా వెళ్తూ స్కూల్కి వెళ్ళే టైంలోనే బస్సులు వెళ్తున్నాయి.
హ్మ్. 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 అవును.
అదే టైంలో ఒక తల్లి ఒక 5వ తరగతి చదువుతున్న విద్యార్థిని తన మోటార్ సైకిల్ మీద తీసుకెళ్తుంటే ఆ బండి స్కిడ్ అయి పడిపోవడం, ఆ వెనక నుంచి వచ్చిన బస్సు ఆ కుర్రోడిని గాయపరచడం, అదే స్పాట్లో ఆ కుర్రోడు చనిపోవడం జరిగింది.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు నేను పోరాటం గౌరవ పల్లా శ్రీనివాసరావు గారి సహకారంతో పోరాటం చేసి ఈరోజు స్టీల్ ప్లాంట్లు ఇప్పటికీ భారీ వాహనాలు వెళ్ళట్లేదంటే అది తెలుగు యువత, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, తెలుగు యువత ఆధ్వర్యంలో సాధించిన పెద్ద విజయం.
అవును. వెళ్ళట్లేదు.
ఈ రోజు కూడా ఇప్పుడు గడిచి 4 సంవత్సరాలు అవుతున్నా కూడా 2021 డిసెంబర్ 22వ తారీఖు జరిగిన సంఘటన ఈ రోజు కూడా బస్సు వెళ్ళట్లేదంటే ఆ రోజు మాకు పల్లా శ్రీనివాసరావు పెద్దగా ఇచ్చిన సహకారంతో మేము గొప్ప విజయం సాధించాం.
ఆ! అవును. వెళ్ళట్లేదు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే రెండో సమస్య మన టోల్ గేట్ విషయం.
హ్మ్. అవును.
అంటే తెలుగు యువత ఆధ్వర్యంలో మేము 5 రోజులు ధర్నా కార్యక్రమం చేసాం. కంప్లీట్గా వాహనదారులకి ఏదైతే ఈ అడ్డంగా వీళ్ళు దోచుకుంటున్నారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని అవగాహన క్రియేట్ చేసి 5 రోజులు అక్కడ మనం రోడ్ షో చేసామండి ఆ టోల్ గేట్ దగ్గర.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది కావచ్చు. అలాగే జాబ్ క్యాలెండర్, ఎప్పుడైతే గత ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్ ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ప్రకటించిన ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ హామీని నెరవేర్చకపోతే భారీ ప్రదర్శన అన్నది మనం గాజువాకలో చేసామండి.
అవును. అవును.
దాదాపు 10,000 పైచిలుకు విద్యార్థులతో మనం ఒక ర్యాలీగా చేసాం. రాష్ట్ర టీడీపీ తెలుగు యువత అధ్యక్షులు చిన్నబాబు గారి ఆధ్వర్యంలో గొప్ప కార్యక్రమం చేసాం.
హ్మ్. అవును.
అలాగే ప్రతి ఎక్కడ విద్యార్థులకి గంజాయి విషయంలో విద్యార్థులు డ్రగ్స్కి అలవాటు పడుతున్నారని ప్రతి కాలేజీకి వెళ్ళేసి తెలుగు యువత ఆధ్వర్యంలో మనం అవగాహన కార్యక్రమాలు పెట్టాం.
అవును. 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 హ్మ్. చేపట్టారు. హ్మ్.
అలాగే ప్రతి స్కూల్కి మనం సైబర్కి సంబంధించిన ప్రతి స్కూల్కి పోలీస్ వారితో తీసుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి మనం ప్రతి స్కూల్లో విద్యార్థుల రక్షణలో భాగంగా మనం ప్రతి అంటే చెప్పుకుంటూ పోతే తెలుగు యువత ఆధ్వర్యంలో చాలా గొప్ప కార్యక్రమాలు చేసామండి.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రాబోయే వస్తున్న యువతకు కూడా మేము అదే చెప్తున్నాం, ఏంటంటే ప్రజాసేవ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఎవరైతే నాయకత్వం ద్వారా గుర్తింపు అన్నది ముందు సేవ చేస్తే మనకు రావాల్సిన గుర్తింపు పైనుంచి రావాల్సిన అధినాయకత్వం నుంచి పిలుపు వస్తాయి.
యువతకి. అవును. చేయాలి. హ్మ్.
ఒక సామాన్య కార్యకర్తగా ఉన్న నన్ను తీసుకొచ్చి తెలుగు యువత గాజువాక నియోజకవర్గం దాదాపు 3 లక్షల ఓటర్లు ఉన్న నియోజకవర్గానికి నాకు అధ్యక్షుడిగా చేశారంటే నేను ఆ రోజు చేసిన కార్యక్రమాల మూలనే అధినాయకత్వం నన్ను గుర్తించి ఆ యొక్క బాధ్యతను అప్పచెప్పింది.
హ్మ్.
ఈరోజు రాబోయే నాయకులు కూడా పార్టీ నాకేమిచ్చిందని కాకుండా పార్టీకి నేనేమిచ్చాననే సిద్ధాంతంతో ముందుకెళ్తే ఖచ్చితంగా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది.
హ్మ్. ఏం చేస్తాను. అవును. హ్మ్.
తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో యువనాయకత్వంలో వెళ్తుంది. మా నారా లోకేష్ గారి సారథ్యంలో యువతకి బంగారమైన భవిష్యత్తు. మొన్న ఈ మధ్య మా భరత్ మా ఎంపీ గారు చెప్పడం జరిగింది, దాదాపు ఈ కార్పొరేషన్ ఎలక్షన్స్ నుంచి 10 నుంచి 20 మంది యువతను తీసుకొచ్చి మేము కార్పొరేటర్స్గా మార్చి భవిష్యత్తులో వాళ్ళని ఎమ్మెల్యేలుగా తీర్చిదిద్దామని.
హ్మ్. అవును.
అంటే ఒక యువ నాయకత్వం ఉంటే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో ఎలాంటిది వస్తాయో ఈరోజు భరత్ గారి మాటలు కానీ మా పల్లా శ్రీనివాసరావు గారి మాటలు కానీ మీకు తెలుస్తుంది. మేము ఇచ్చే యువతకిచ్చే ఇప్పుడు రాబోయే యువతకిచ్చే సూచన కూడా అదే, ఎటువంటి ఫలితాలు మీరు ఆశించకండి, మీరు పని చేయండి, ఖచ్చితంగా మీ భవిష్యత్తు అన్నది తెలుగుదేశం పార్టీ చేతిలో భద్రంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! చూసాం కదా మనం, ఏదైతే అబ్దుల్ కలాం, మహాత్మా గాంధీ, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి ఆశయాలు సిద్ధాంతాలతో నేను ముందుకు వెళ్తున్నానని చెప్తున్న పరిస్థితి. పార్టీ మనకేమిచ్చిందని కాదు, మనం పార్టీకి ఏం చేసామన్నదే ముఖ్యం. ఆటోమేటిక్గా మనకి పార్టీ అన్నీ చూసుకుంటుందని, ఎందుకంటే మంచి నాయకత్వం అయితే తెలుగుదేశం పార్టీలో ఉంది. ఖచ్చితంగా పార్టీ అయితే నాకు అండగా ఉంటుందని, ఆ పార్టీ ఏ అవకాశం ఇచ్చినా నేను దాన్ని శిరస వహిస్తానంటూ కూడా యువతకు కూడా మనం ఏదైనా సరే మనం ఏదైనా ఆశించి చేయకూడదు, మనం స్వచ్ఛమైన మనసుతో చేసినట్టయితే ఆటోమేటిక్గా విజయాలు దాని అంతటా అవే వస్తాయంటూ కూడా బలగం బాలనాయుడు తెలిపారు. నమస్తే.